మన కోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
వచ్చి ఈరోజు ఈ ఇఫ్తార్ ఇందు మాకు ఇచ్చినందుకు రమేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆయనకి అల్లా ఆశీస్సులు ఆయనకి ఆయన కుటుంబానికి వెళ్ళవెల్లలా ఉండాలని చెప్పి.
సర్వమత సౌభ్రతత్వానికి హిందూ ముస్లిం భాయ్ భాయ్ అనే నినాదానికి అర్థం పట్టే అంశం ఇది. చేజర్ల జామియా మసీదులో ముస్లింలకు ఇఫ్తార్ విందు అందించిన దేవతి రమేష్ బాబు. నెల్లూరు జిల్లా చేజర్ల మండల కేంద్రంలోని జామియా మసీదులో నేడు ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందును అందించిన గ్రామానికి చెందిన ఆర్య వైశ్యులైన దేవతి రమేష్ బాబు హిందూ ముస్లిం భాయ్ భాయ్ అనే భావనతో తమ గ్రామ ముస్లిం సోదరులకు రంజాన్ మాసంలో ఉపవాసాలు అనంతరం వారికి ఇఫ్తార్ విందు ఇవ్వాలనే ఆలోచనతో ప్రస్తుతం ముంబైలో నివసించే దేవతి రమేష్ బాబు గారు నేడు జామియా మసీదులో ఉపవాసం అనంతరం ముస్లిం సోదరులకు వివిధ రకాల వంటలతో ఇఫ్తార్ విందు అందించారు. తన సన్నిహితులు చేజర్ల గ్రామానికి చెందిన ముస్లిం మైనార్టీ నాయకులు సిరాజుద్దీన్ సహకారంతో ఈ ఇఫ్తార్ విందును అందించారు. ఈ కార్యక్రమంలో చేజర్ల మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రావి లక్ష్మీ నరసింహారెడ్డి, తూమాటి ప్రసాద్ రెడ్డి, తూమాటి వీర రాఘవరెడ్డి, ఆది పెంచల నర్సారెడ్డి, వంగవరపు ఆనందరెడ్డి, రావి కృష్ణారెడ్డి, అరవ గోపిరెడ్డితో పాటు గ్రామానికి చెందిన మైనార్టీ నేతలు సయ్యద్ షుకూర్, మజీద్ ఇమాం, షాబాజ్, మౌజాన్ ఇస్మాయిల్ తదితరులు హాజరయ్యారు. తమ వీధిలో అత్యధికులు ముస్లిం కుటుంబాలు ఉండడంతో మొదటి నుంచి తమకు వారితో సన్నిహిత అనుబంధం ఉందని, ఈ రోజు ముస్లిం సోదరులకు తాను ఇఫ్తార్ అందించడం ఎంతో సంతోషంగా ఉందని, అల్లా కార్యక్రమంలో తాను పాలు పంచుకోవడం ఎంతో పుణ్యంగా తాను భావిస్తున్నానంటూ ఈ సందర్భంగా దేవతి రమేష్ బాబు తెలిపారు. తమ గ్రామ నివాసి ఆర్య వైశ్యులైన మా మిత్రులు ఇఫ్తార్ విందును ముస్లిం సోదరులకు అందించేందుకు ఆసక్తి చూపడం, నేడు ఇఫ్తార్ అందించడం నిజంగా తనకు ఎంతో సంతోషంగా ఉందని సిరాజుద్దీన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న వీరిని ముస్లిం సోదరులు ఘనంగా సన్మానించారు. కులమతాలకు అతీతంగా ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందును అందించిన ఆర్య వైశ్యులైన రమేష్ బాబు గారు నిజంగా ఆదర్శనీయులు, అభినందనీయులని అన్నారు.
హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే నినాదాన్ని ఫాలోవర్ను, అందుకని ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఇవ్వాలని అనుకున్నాను. ఆ విషయం సిరాజుద్దీన్ బాయ్కి చెప్పాను. ఆ విధంగా ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. ధన్యవాదములు. అంతా మంచి జరుగుతుందని నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మండల కేంద్రమైన చేజర్ల గ్రామంలో ఉన్న జామియా మసీద్ నందు ముస్లింలు ఎంతో పవిత్రంగా జరుపుకునే రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలు ముస్లిం సోదరులు ఉంటారు. మరి వారికి ఈరోజు చేజర్ల గ్రామ వాస్తవులు గౌరవనీయులు సోదరులు దేవతి రమేష్ బాబు గారు, ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీరు, బాంబేలో ఉంటారు. మరి ఈరోజు స్థానికంగా జామియా మసీదులో వచ్చి ఆయన ఇఫ్తార్ ఇందు ముస్లిం సోదరులకి దాదాపు 200 మందికి ఆయన ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా చేజర్ల జామియా మసీదు కమిటీ అధ్యక్షుడిగా నేను ఆయన్ని అభినందిస్తున్నాను. సో మత సామరస్యానికి అందరూ కూడా ఐక్యతగా ఉండాలని, అందరూ కలిసిమెలిసి హిందూ ముస్లిం సోదరులు భయబాగా ఉండాలని చెప్పేసి అనే నినాదంతో ఆయన వచ్చి ఈరోజు ఈ ఇఫ్తార్ ఇందు మాకు ఇచ్చినందుకు ఆయనకి ప్రత్యేక రమేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆయనకి అల్లా ఆశీస్సులు ఆయనకి ఆయన కుటుంబానికి వెళ్ళవెల్లలా ఉండాలని చెప్పి, ఆయన ఇంకా భవిష్యత్తులో మరిన్ని విజయాలు ఆయన ఉద్యోగరీత్యా కానీ భవిష్యత్తులో అన్ని విధాలుగా ఆయన అల్లా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ చేజర్ల తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు రావి లక్ష్మీనరసారెడ్డి గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చారు. వారికి కూడా మసీద్ కమిటీ తరఫున, ముస్లిం సోదరుల తరఫున ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు లక్ష్మీనరసారెడ్డి గారికి తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో ఆది పెంచల్ నర్సారెడ్డి గారు, అలాగే మిగతా ముస్లిం నాయకులు షేక్ సుబానీ గారు, అబ్దుల్ రెహమాన్ గారు, రజా గారు, ఇమాం మౌజన్లు కూడా పాల్గొన్నారు. అలాగే కమలేష్ నాయుడు, భానుతేజ, ఇస్మాయిలు, మాబుసేన్ గౌరవ పెద్దలు అందరూ కూడా పాల్గొన్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరి ఈ అవకాశం ఇచ్చిన రమేష్ గారికి ఇంకోసారి కృతజ్ఞత తెలుపుకుంటూ ఆయనకు అల్లా ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాను.